ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటి తేదీ మహాలయ అమావాస్య చాలా పవర్ఫుల్. ఈరోజు కుంభరాశి వారు ఈ రెండు వస్తువులని ఇంటికి తెచ్చుకుంటే గనక ఏడు తరాలకు సరిపడ్డ డబ్బు వచ్చి పడుతుంది. ఈ వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈరోజు ప్రత్యేకత ఏంటి, అలాగే కుంభరాశి వారు ఈ రెండు వస్తువులని ఇంటికి
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, ఉద్యోగం, విదేశాల ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారాన్ని చేయబడును. గురుగారి phone number nine three nine one eight two zero eight zero four. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
తెచ్చుకోవడం ద్వారా వారికి ఏడు తరాలకు సరిపడ్డ డబ్బు వచ్చి పడుతుంది. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వపాద ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే మహాలయ అమావాస్యను పితృపక్షకిని ముగింపుగా భావిస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటి తేదీన మహాలయ అమావాస్య రాబోతుంది. ఈరోజు పితృదేవతలకు తర్పణం చేస్తే వారు పితృ తృప్తి చెందుతారని, మన వంశానికి శ్రేయస్సు కలుగుతుందని పూర్ పురాణాలు చెబుతున్నాయి.
ఇది అమావాస్యలోకి వెళ్ళినా కూడా అతి శక్తివంతమైన రోజు. పితృకృప వలనే సంతానం కలుగుతుంది, సౌభాగ్యం కలుగుతుంది, ధనం, ఆరోగ్యం, విజయాలు వస్తాయి. ముఖ్యంగా ఈరోజు తరతరాల వారికి సుస్థిరమైన ధన ప్రాప్తి కలిగించే శక్తి కూడా ఉంది. అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మహాలయ అమావాస్యకు ఉన్నటువంటి ప్రత్యేకతని గనక చూసినట్లయితే ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఒకటి తేదీన ఆదివారం రోజున ఈ యొక్క మహాలయ అమావాస్య వస్తుంది. ఈరోజు చంద్రుడు కన్యరాశిలో ఉంటాడు, సూర్యుడు కన్యరాశిలో, శని మీన రాశిలో, గురు వృషభ రాశిలో ఉండడం వల్ల కుంభరాశి వారికి విశేషమైన యోగం కూడా ఏర్పడుతుంది. కుంభరాశి వ్యక్తులకు ఈరోజు ధన సంపద, వ్యాపారం, పెట్టుబడులు, ఆస్తులు, ఉద్యోగంలో శుభ ప్రారంభం జరగడానికి ఇది అత్యంతమైన అనుకూలం. కుంభరాశి వారికి ఈరోజు ఎందుకు ప్రత్యేకం అనే విషయాన్ని గమనిస్తే ఈ కుంభరాశి వారికి శని అత్యాధిపతి రాశి, శని కర్మ ఫలాధిపతి. శని మీన రాశిలో ఉండడం వల్ల కుంభరాశి వారికి గొప్ప ఆత్మాయిక ధనటిక లభిస్తుంది. పితృకృపతో కలిసిన శక్తి వల్ల సంపాదన స్థిరత్వం కలుగుతుంది. ఈరోజు తెచ్చే రెండు వస్తువులని సశ్లోకంగా వస్తు పరంగా కూడా ధన ప్రభావం ఆగకుండా కొనసాగించే శక్తిని కలిగిస్తాయి. ఈ రెండు వస్తువుల యొక్క రహస్యాన్ని గనక గమనిస్తే అందులో ఒకటి గోమాత్రి చక్రం. గోమాత్రి నదిలో లభించే ఈ ప్రత్యేకత శకృతి చక్రాన్ని రత్నాన్ని మహాలక్ష్మి అంశంగా పరిగణిస్తారు. దీన్ని ఇంటికి తెచ్చుకుంటే ధన ప్రభావం ఆగదు, వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి, తరతరాలకి సంపద నిలిచి ఉంటుంది శాస్త్రం చెబుతుంది. గోమాతృ చక్రం లేని ఇల్లు సంపూర్ణంగా ఉండదు అని ఈరోజు మహాలయ అమావాస్య రోజు కుంభరాశి వారు ఈ యొక్క శక్తివంతమైనటువంటి గోమాతృ చక్రాన్ని మీరు ఇంట్లోకి తెచ్చుకుంటే గనక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. తరతరాలకి తరగని ఆస్తి వచ్చి పడుతుంది. డబ్బు విషయంలో మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక మరొక వస్తువు ఏంటి అంటే గనక కుబేర దీపం లేదా ప్రత్యేకమైనటువంటి పితృదీపం అని కూడా దీన్ని పిలుస్తారు. అది పితృదేవతలు మరియు కుబేరుని సంతృప్తిపరిచే దీపం. ఈ దీపాన్ని నువ్వుల నూనెతో వెలిగించి ఇంటి ఉత్తర దిశలో ఉంచాలి. దీనివల్ల పితృకృప కలుగుతుంది. అంటే మీ యొక్క పితృల ఆశీర్వాదం కలుగుతాయి. కుబేరుడి యొక్క కృప వల్ల ధన సంపద కూడా పెంచుతుంది. వంశపారంపర్యంగా సంపాదన కోల్పోకుండా తరతరాలకి ఆ సంపాదన నిలిచి ఉంటుంది. ఇంట్లో ఎప్పటికీ కూడా అధిక సమస్యలు ఉండవు. ఇంతటి శక్తివంతమైనటువంటి కుబేర దీపాన్ని మీరు నువ్వుల దీపంలో నువ్వుల నూనెతో వెలిగించి ఇంట్లో ఉత్తర దిశలో ఉంచడం ద్వారా మీకు ఖచ్చితంగా ధన ప్రాప్తి పొందుకుంటారు. ధన విషయంలో మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో వాటిని ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. అయితే ఎందుకు ఈ రెండు వస్తువులు మాత్రమే ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని కనుక గమనించినట్లయితే గోమాతృ చక్రం అనేది లక్ష్మి కృపని పెంచుకోబోతుంది, పెంపొందిస్తుంది. కుబేర దీపం అంటే కుబేరులు లేదా పితృకృప ఈ రెండు కలిసి ఉన్నటువంటి ఏడు తరాల పాటు సంపద నిలిచి ఉంటుంది. కాబట్టి ఈ రెండు వస్తువులు ముఖ్యంగా కుంభరాశి వారు మీ యొక్క రాశి ప్రకారం ఈ రెండు వస్తువులు మహాలయ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకి సంపద నిలుస్తుంది. మీరు అనుకున్న విజయాలు సాధిస్తారు. అధిక విషయాల్లో మీకు ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా దూరం అవుతాయి. అలాగే వసూలు కాని డబ్బులు వసూలవుతాయి. అలాగే ఎవరైనా పెట్టుబడులు పెట్టి ఉన్నట్లయితే కనుక దాంట్లో అధిక లాభాలు పెంపొందించుకుంటారు. అలాగే ఏవైనా వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటే ఖచ్చితంగా వ్యాపారాలు ప్రారంభించగలుగుతారు. మీకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా మీకు అనుకూలంగా మారుతుంది. మహాలయ అమావాస్య రోజు ఉదయం స్నానం చేసి పితృతర్పణం ఖచ్చితంగా చేయాలి. గోమాతృ చక్రాన్ని శుభ్రంగా కుంకుమ చందనం పెట్టి పూజించి ఇంటికి తీసుకొని రావాలి. సాయంత్రం కుబేర దీపాన్ని వెలిగించి పితృదేవతలకు నమస్కారం చేసుకోవాలి. దీని తర్వాత ఆ దీపాన్ని ఇంట్లో శుభ్ర ప్రదేశంలో ఉంచి ప్రతినిత్యం వెలిగించడం మీకు శ్రేయస్కరమైన ఫలితాలని ఖచ్చితంగా ఇస్తుంది.
అయితే వాస్తుశాస్త్రం ప్రకారం చూసినట్లయితే కూడా గోమాతృ చక్రం ఉత్తర దిశలో ఉంచితే ధన ప్రాప్తి పెరుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని ప్రభావానికి రాశి అయిన కుంభరాశి వారికి లక్ష్మీ కుబేర అనుగ్రహం లభించడం కూడా అరుదు. ఈరోజు మాత్రమే ఆ యోగం ఏర్పడే అవకాశాలు మీకు ఉన్నాయి. ఆధ్యాత్మిక కోణం నుండి చూస్తే కూడా పితృకృప లేకుండా ధన స్థిరత్వం రాదు. ఈరోజు చేసే పూజలు మీ యొక్క పితృలని సంతోషపరుస్తాయి. తరతరాలకి సంపద అంటే అర్థం ఏమిటంటే ఏడు తరాల వరకు సరిపడ్డ డబ్బు వస్తుంది. అంటే కేవలం డబ్బు నిలిచే నిలిచి ఉండడమే కాదు, ఆస్తులు పెరగడం, వ్యాపారాలు అభివృద్ధి చెందడం, పిల్లలు మనవళ్ళు కూడా ధన సంపన్నులుగా మారడం అని దీనికి అర్థం. అయితే ఈరోజు చేయాల్సినటువంటి మరిన్ని శుభకార్యాలు వివరంగా చూస్తే గనక పేదలకు అన్నదానం చేయండి. ఇది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. పితృదేవతల కోసం తర్పణం ఖచ్చితంగా చేయాలి. దీన్ని అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మరవకూడదు. తులసి మొక్కకు తులసి మొక్క ముందు దీపం వెలిగించండి. ఈ విధంగా చేయడం ద్వారా లక్ష్మీ అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. దంపతులు కలిసి గోమాతృ చక్రాన్ని పూజ పూజ చేయాలి. ఈ విధంగా చేయడం ద్వారా అద్భుతమైనటువంటి అధిక అభివృద్ధిని మీరు చూడగలుగుతారు. ఈరోజు కోపం, అబద్ధం, నింద వదిలేసి పెట్టండి. అంటే కోపంతో ఏ పని చేయకూడదు, కోపంతో ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, అబద్ధాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆడకూడదు. అలాగే మీరు ఒకరిపైన నిందలు వేయ వేయడం మానేయాలి. ఈరోజు మాత్రమే కాదండి, ఈ యొక్క లక్షణాలని మీరు ఎల్లవేళలా అలవరుచుకోవాలి. మన వల్ల ఒకరికి కీడు జరుగుతుంది అంటే అది మనకు శుభ ఫలితాలను ఇవ్వదు. మనం ఒకరిని మంచి చేస్తే ఆ పుణ్య ఫలితం భగవంతుడు ఖచ్చితంగా మనకు సంప్రదిస్తాడు. మనం ఒకరిని చెడు చేస్తే గనక ఎటువంటి పనులు చేసినా, ఎన్ని పూజలు చేసినా కానీ దాని ఫలితం మాత్రం శూన్యం అనే విషయాన్ని గమనించాలి. ఈరోజు శుభ సంకల్పంతో ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే గనక నిజంగా తరతరాలకి తరగని సంపద మీకు చేరుతుంది. ఈ విధంగా మహాలయ అమావాస్య అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటి తేదీన వస్తున్నటువంటి మహాలయ అమావాస్య రోజు కుంభరాశి వారు గోమాతృ చక్రాన్ని మరియు కుబేర దీపాన్ని ఇంటికి తెచ్చుకుంటే పితృల యొక్క అనుగ్రహం లభిస్తుంది, లక్ష్మీ కృప లభిస్తుంది, కుబేర సంపద కలుగుతుంది.
ఏడు తరాలకు సరిపడ్డ సంపద లభిస్తుంది. ఇది కేవలం ఒక మాత్రపత్రమే పరమైన విశ్వాసం కాదు, శాస్ శాస్త్రం అధికంత వాస్తు అని కలిగిస్తున్నటువంటి ఒక విశిష్ట సత్యం. కాబట్టి కుంభరాశి వారు ఈ రెండు వస్తువులు ఈరోజు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా శుభపరమైన ఫలితాలని ఖచ్చితంగా చూస్తారు. పేదలకు దానం చేసి కూడా మీకు శుభం కలుగుతుంది. మీ శక్తి అంటే మీరు ఒకవేళ పేదలకు ఎక్కువగా సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్నటువంటి కూడా మీకు వీలైనంత వీలైనంత సహాయం ఒకరికి చేయండి. మీకు వీలైనంత వరకు దానం చేయండి. ఇది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. సో చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటి తేదీ వస్తున్నటువంటి మహాలయ అమావాస్య రోజు కుంభరాశి వారు ఏడు ఏ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీ కృపని పొందుకుంటారు. ఏడు ఏడు తరాలకు తరగని ఆస్తి వస్తుంది అనే విష వివరాలు తెలుసుకున్నారు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.